అంజమ్మ తన కూతురు గంగని తీసుకొని చాలా పౌరుషంగా వచ్చి చెంగయ్య రెండు గేటుల్ని బద్దలు కొట్టి లోపలికి వస్తుంది. ఇక లోపలికి వచ్చి రే గంగాధర్ రారా బయటికి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న చెంగయ్య చాలా ఫాస్ట్గా బయటకు వస్తాడు. బయటికి రాగానే ఏంటి ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారేంటి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తారా లేదా అంటూ చెంగయ్య అంజమ్మ గంగాలతో అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ వాళ్ళ అమ్మ అంజమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నోరు మూసుకుని ఉండు, ఎక్కువ మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే మీరు ఇక్కడ నుండి వెళ్తారా లేదా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అంజమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎక్కువ మాట్లాడావంటే నీ నాలుక చీరేసి నిన్ను చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. రే గంగాధర్ బయటకు రారా అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో గంగాధర్ అయితే బయటకు వస్తాడు. ఇక గంగాధర్ రాగానే అంజమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా తాగిన మైకంలో నా కూతుర్ని తల్లిని చేసి ఇప్పుడేమో విడాకులు తీసుకుంటావా, అలా ఎలా తీసుకుంటావరా అని చెప్పి వార్నింగ్ ఇస్తూ గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అలాగే చెంగయ్య దేవమ్మ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి గంగ తల్లి కాబోతుందా అని చెప్పి వాళ్ళైతే షాక్లో అలా ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అంజమ్మ అయితే అవునరా తాగిన మైకంలో ఏం చేసావో నీకే తెలియదు కదరా, నా కూతుర్ని తల్లిని చేసి ఇప్పుడు విడాకులు తీసుకొని ఎలా దూరంగా ఉంటావురా, మర్యాదగా దాన్ని వెనక్కి తీసుకో అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య ఏంట్రా సిరి పెళ్లిలో నువ్వు మందు తాగావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే అవును నాన్నగారు తాగాను అని చెప్పి అంటాడు. అయితే ఆ రోజు రాత్రి ఏం జరిగిందో జరిగింది జరిగినట్టుగా నువ్వు నాకు ఇప్పుడు చెప్పరా, చెప్పకపోయావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ చెంగయ్య గంగాధర్తో అంటాడు. దాంతో గంగాధర్ అయితే అలా ఏం చెప్పాలో తెలియక తనైతే తలదించుకొని ఉంటాడు. అది చూసి గంగ అయితే గంగాధర్ వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే చెంగయ్యకు జరిగిన నిజమంతా కూడా చెప్తాడు. అది విని చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అంజమ్మ వీళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక గంగాధర్ ఏం సమాధానం చెప్తాడా అని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.